నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడి కోస్తాంధ్ర వైపుకి కదులుతూ ఉంది. దీని ప్రభావంతో రానున్న 24 గంటలలో ఈ వాయుగుండం మరింత బలపడి శ్రీకాకుళం జిల్లా పరిసర ప్రాంతాలలో తీరం దాటే అవకాశం ఉంది. దీని ప్రభావం వల్ల ఈ రోజు రాత్రి నుంచి మధ్య ఆంధ్ర తీరం వెంబడి వర్షాలు ప్రారంభమై రాత్రికి మరింత పెరిగి కోస్తాంధ్ర జిల్లాలన్నింటిలో కురిసే అవకాశం ఉంది. తదుపరి 3 రోజులు అనగా 26 మరియు 27 తేదీలలో ఉత్తరాంధ్ర ప్రాంతాలైన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి మరియు అల్లూరి సీతారామరాజు జిల్లాలు, మధ్య ఆంధ్ర ప్రాంతాలు, తూర్పుగోదావరి మరియు పశ్చిమ గోదావరి, కాకినాడ, ఏలూరు, ఎన్టీఆర్, విజయవాడ, గుంటూరు, బాపట్ల, కోనసీమ జిల్లాలు, ఉత్తర రాయలసీమ ప్రాంతాలైన కర్నూలు మరియు నంద్యాల జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏలూరు, పశ్చిమ గోదావరి, గుంటూరు, పల్నాడు జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. 28వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ అంతటా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఇది ఒక రుతుపవన వాయుగుండం కాబట్టి రాయలసీమ మరియు దక్షిణ కోస్తా ఆంధ్ర ప్రాంతాలలో ప్రధానంగా అనంతపురం, కడప, చిత్తూరు, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో 26 మరియు 27 తేదీలలో గాలుల వేగం గంటకు 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. అలాగే ఉత్తర తూర్పు తెలంగాణ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఆదిలాబాద్, నిజామాబాద్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అయింది. కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, సూర్యాపేట జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు.